బొగ్గు గనుల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ సింగరేణికే అన్ని బొగ్గు గనులను అప్పగించాలని కోరుతూ గోదావరిఖనిలో జరిగినటువంటి సభలలో సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు భూపాల్ పాల్గొని ప్రసంగించారు. అటు వివరాలను ఇప్పుడు మనం యూనిటీ ఫైట్ మీడియాలో వీక్షిద్దాము. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
ఐక్యత, కార్మికుల ఐక్యత. తెలంగాణలోని బొగ్గు బ్లాకులన్నీ సింగరేణికి, తెలంగాణలోని బొగ్గు బ్లాకులన్నీ సింగరేణికి. కార్మికుల ఐక్యత, ఐక్య పోరాటాలు. 18న జరిగే చలో హైదరాబాదును జయప్రదం చేయాలి. 18న జరిగే చలో హైదరాబాదును, 18న జరిగే చలో హైదరాబాదును సింగరేణి బొగ్గు బ్లాకుల రక్షణ కోసం.
సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు. సింగరేణి పరిరక్షణ కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద ఎత్తున సిఐటియు పోరాటాన్ని కొనసాగిస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలోనే ఈరోజు మరి గోదావరిఖని పట్టణంలోని వన్ ఇంక్లైన్లో ఈ యొక్క కార్మికులను ఉద్దేశించి ఈ సింగరేణి పరిరక్షణ కోసం క్యాంపెయిన్ చేద్దామని చెప్పేసి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో సింగరేణి మా సంఘం యొక్క నాయకులు సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ముత్యంరావు గారు, అలాగే మెండే శ్రీనివాసరావు గారు, కొమరయ్య గారు, మీర్ల శ్రీనివాసు, సురేష్, మిత్రులందరూ కూడా చాలామంది ఉన్నారు. ఈ సందర్భంగా కార్మిక వర్గానికి ఒకటే చెప్పదలుచుకున్నాం. ఈరోజు సింగరేణి సంస్థ ఒక ప్రమాదంలో పడిందని చెప్పేసి మనం గమనించాలి. ఎందుకంటే మొన్న జూన్ 21వ తేదీ నాడు కేంద్ర ప్రభుత్వము హైదరాబాద్ కేంద్రంగా ఒక 61 బొగ్గు బావుల్ని ప్రైవేటు వాళ్ళకు అప్పగించడం కోసం వేలంపాటకు పెట్టారు. ఆ ఆక్షన్లో ఎవరు పాడి ఏ బొగ్గు బావైనా తీసుకోవచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి సింగరేణి కూడా వేలంపాటలో పాల్గొని బొగ్గు బావులు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు కోరుతా ఉన్నారు. ఈరోజు కార్మిక వర్గం అంతా సిఐటి ఇతర సంఘాలన్నీ కలిపి ఒక ఆల్ ట్రేడ్ యూనియన్స్గా ఏర్పడి ఈరోజు ఒకటే ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. సింగరేణికి సంబంధించిన ప్రాంతంలోని బొగ్గు బావుల్ని ఈ ఆక్షన్తో సంబంధం లేకుండా డైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వం కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ 61 బొగ్గు బావుల్లో మన గోదావరి పరివాహక ప్రాంతంలోని మంచిర్యాల జిల్లా పరిధిలోకి వచ్చేటువంటి శ్రావణపల్లి కోల్ బ్లాక్ అనేటువంటిది కూడా దాన్ని ఆక్షన్లో పెట్టారు. దాన్ని ఆక్షన్లోకి వెళ్ళి తొలగించేసి మన సింగరేణికి అప్పగించాలని చెప్పేసి మేమందరం కోరుతున్నాం. సింగరేణి కార్మికులంతా అదే కోరుకుంటున్నారు. ఈ సింగరేణి ప్రాంతంలోని 6 జిల్లాల ప్రజలు, రాజకీయ పార్టీలు అందరూ కూడా అదే కోరుకుంటున్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకే శ్రావణపల్లి కోల్ బ్లాక్ని సింగరేణికి కేటాయించే విధంగా ఒత్తిడి తీసుకురావడం కోసం కార్మిక వర్గం తరఫున ఈ యొక్క పోరాటాన్ని కొనసాగిస్తూ మన హైదరాబాద్లో సింగరేణి భవన్ ముందు ధర్నా కార్యక్రమం చేశాం. ఇక్కడ జిఎం ఆఫీసుల ముందు కూడా చేశాం, కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నాలు చేశాం. అలాగే అన్ని కార్మిక సంఘాలు కలిసి రౌండ్ టేబుల్ పెట్టి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమాన్ని కూడా చేస్తూ ఉన్నాం. అయితే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాడతామని చెప్తా ఉన్నది. కేంద్ర బీజేపీ ప్రభుత్వం గత 10 సంవత్సరాల కాలంలో దేశంలో అనేక రకాల ప్రభుత్వ రంగ సంస్థలను కూడా నాశనం చేసి ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేసి ప్రభుత్వ ఆస్తులను పూరా దోచేసిన పరిస్థితి మనకందరికీ తెలిసిందే. ఈ సంవత్సరం కూడా 2025 నాటికి ఒక 6 లక్షల కోట్ల విలువైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని పూర్తిగా ప్రైవేటు వాళ్ళకి అప్పగించేటువంటి కుట్ర చేస్తూ ఉన్నది. అందులో భాగంగానే 160 బొగ్గు బావుల్ని దేశవ్యాప్తంగా ఈ కోల్ బ్లాక్ని ప్రైవేటు వాళ్ళకి అప్పగించాలని 29,000 కోట్ల రూపాయలు సంపాదించే ప్రయత్నాన్ని కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. దాన్ని రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుకోవాలి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అడ్డుకోకుండా ఈరోజు ముఖ్యమంత్రి గారు వెళ్ళి ప్రధానమంత్రికి మెమోరాండం ఇస్తూ మాకు బొగ్గు బావులు కేటాయించండి అని చెప్పేసి అప్పీల్ చేస్తూ ఉన్నాడు. కానీ వేలం రద్దు చేసి ఇయ్యండి అని చెప్పేసి గట్టిగా పోరాటం కూడా చేయడం లేదు. అదే సందర్భంలో ఇక్కడ ఉప ముఖ్యమంత్రి గారు వెళ్ళి మరి గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి గారు మన రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి, బీజేపీ ఎంపీ, కేంద్ర మంత్రి అయ్యాడు. కానీ ఆయన వెళ్ళి ఆయన రిప్రజెంటేషన్స్ ఇస్తూ ఉన్నారు. కానీ ఇదే బీజేపీ నాయకుడు మరి ఇప్పుడు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు సింగరేణి ప్రాంతంలో అన్ని ప్రాంతాల్లో తిరిగాడు, తిరిగి క్యాంపెయిన్ చేశాడు. సింగరేణి పరిరక్షణ కోసం మా బీజేపీ కట్టుబడి ఉంటుందని చెప్పాడు. కానీ తీరా గనుల శాఖ మంత్రి అయిన తర్వాత తనకు అవకాశం వచ్చింది సింగరేణిని కాపాడుకోవడానికి, డెవలప్ చేసుకోవడానికి, బొగ్గు బ్లాకులు కేటాయించుకోవడానికి ఒక మంచి అవకాశం ఉంది. కానీ దాన్ని ఈరోజు దుర్వినియోగం చేస్తూ హైదరాబాద్ కేంద్రం నుంచే ప్రైవేటీకరణ ప్రారంభించడం అటువంటిది ఈ సందర్భంగా గమనించాలి. అందుకే బీజేపీ విధానాలని, కాంగ్రెస్ విధానాలను అర్థం చేసుకోవాలి. మనం కార్మిక వర్గమైన అన్ని కార్మిక సంఘాలు, అన్ని యూనియన్లు కలిసికట్టుగా మరి సింగరేణిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాబోయే 10 సంవత్సరాల కాలంలో ఈ సింగరేణి ప్రాంతంలో సగం బొగ్గు బావులు మూతపడేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే అండర్ మైన్స్ అన్ని ఒకటి ఒకటి క్లోజ్ చేస్తూ ఉన్నారు. వాటి ప్లేసుల్లో ఓపెన్ కాస్ట్ గనుల్ని ఈరోజు నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఆ రకంగా భవిష్యత్తులో కోల్ మైన్స్ అన్ని మూతపడిపోతే ఈ ప్రాంతంలోని నిరుద్యోగులకు ఉపాధి దొరికే పరిస్థితి ఉండదు, ఉన్న కార్మికులకు ఉపాధి పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి సింగరేణిని పరిరక్షించుకోవడం అనే యొక్క బాధ్యత ఈరోజు లాభాల్లో ఉన్నటువంటి సంస్థ ఇది. కేంద్ర రాష్ట్రాలకు డివిడెండ్ రూపంలో వేల కోట్లు కడతా ఉన్నాం. వేల లక్షల మందికి ఈరోజు ఉపాధి కల్పిస్తున్నటువంటి సంస్థని కాపాడుకునే బాధ్యత సింగరేణి కార్మికులు కూడా తీసుకోవాలి. గతంలో 2019లో 4 బ్లాకుల్ని ప్రైవేటీకరిస్తామని ప్రకటించినప్పుడే మొత్తం కార్మిక వర్గం సంఘటితమై తిప్పికొట్టి సమ్మె చేసి ఆ రకంగా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి దాన్ని కొన్ని ఆపినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కాలంలో కూడా 2 బ్లాకుల్ని సింగరేణికి రాకుండా చేసి వాళ్ళు ప్రైవేట్ వాళ్ళకి ఇప్పించుకున్న ప్రయత్నాలు కూడా చేస్తున్నాం. కాబట్టి అటు టీఆర్ఎస్ అయినా, కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా ఈ ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఉండేటువంటి ప్రభుత్వాలని చెప్పేసి మనం అర్థం చేసుకొని ఈ సింగరేణి ప్రాంతంలోని కోల్ బ్లాక్స్ని మన సింగరేణికి వచ్చే విధంగా కేటాయించే విధంగా మనమందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేయాలని చెప్పేసి సిఐటియు మరొక్కసారి కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నది.